Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వసుధ కనక మహాలక్ష్మికి డబ్బు ఇవ్వబోతూ ఉంటే డబ్బు ఎందుకమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి వసుధని అడుగుతూ ఉంటుంది. ఉండి ఇన్ని మాటలు పడుతూ ఇంత అవమానంగా బ్రతకడం కన్నా నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి సంతోషంగా ఉండు లక్ష్మి, వాళ్ళు నిన్ను గాజు బొమ్మలా చూసుకుంటారు అని వసుధ చెప్తూ ఉంటే తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిన మరుక్షణమే తండ్రి గుండె ఆగిపోతుంది. అందుకే ఎంత అవమానాన్నైనా ఎన్ని అపనిందలైనా భరిస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దేవుడు నీ జీవితంతో పెద్ద నాటకమే ఆడుతున్నాడు లక్ష్మి. ఆ భగవంతుడు నీ సమస్యకు ఎప్పుడు పరిష్కారం చూపిస్తాడో ఇంటికి నీకు ముడిపడి ఉంది అని చెప్పి వసుధ లక్ష్మికి చెప్పి లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా సహస్ర దూరం నుంచి చూస్తూ ఉంటుంది. వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్ష్మి బట్టలు తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర, వసే లక్ష్మి, ఏంటే నువ్వు వసుధ పిన్ని ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వసుధమ్మ మాట్లాడుకున్న మాటలన్నీ సహస్రమ్మ వినేసి ఉంటుందా అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నేనే అడుగుతుంది, సమాధానం చెప్పు అని సహస్ర అంటుంది. ఏం లేదమ్మా, నార్మల్గానే మాట్లాడుకుంటున్నాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు నార్మల్గా మాట్లాడుతున్నట్టు లేదే, పిన్ని నిన్ను దేనికో ఓదారుస్తున్నట్టుంది అని సహస్ర అంటుంది. అదేం లేదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఇన్ని రోజులు బావని యమున అత్తయ్యనే బుట్టలో వేసుకున్నావు అనుకున్నాను, ఇప్పుడు వసుధ పిన్నిని కూడా నీ ట్రాప్లకి లాగేసుకున్నావని, అసలు వాళ్ళంతా నీ ట్రాప్లకి రావటానికి నువ్వేం చేస్తున్నావు వాళ్ళని అని సహ చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మా ఏం చేస్తానమ్మా, మీ అనుమానమే తప్ప ఏం లేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వసుధ పిన్ని నీకు డబ్బులు ఇవ్వటం కూడా చూశానే, డబ్బులు ఎందుకు ఇస్తుంది అంత డబ్బు నీకు పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మో సహస్రమ్మ చూసింది, ఇప్పుడు ఏం చెప్పాలి అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యమున లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ వస్తూ ఉంటుంది. యమున అత్తయ్య వస్తుంది, ఇప్పుడు సైలెంట్గా ఉండు, అత్తయ్య వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వసుధ పిన్నిని నీకెందుకు డబ్బులు ఇచ్చిందో చెప్పాలని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక యమున లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఇక్కడున్నావా, సహస్రతో మాట్లాడుతున్నావా, సహస్ర లక్ష్మికి ఏమైనా పని చెప్పావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. చేసే పనులు ఏమున్నాయిలే అత్తయ్య ఈ లక్ష్మి అని చెప్పి సహస్ర అంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, లక్ష్మి ఏ పని చెప్పినా చేసి పెడుతుంది, ఏదైనా పని ఉంటే చెప్పు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. చేయాల్సిన పనులు ఏమి లేవులే అత్తయ్య అని సహస్ర చెప్పడంతో యమునమ్మ మీరు ఎందుకు వచ్చారు, ఎందుకు పిలుస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి, ఉదయం కళ్ళు తిరుగుతున్నాయంటే ట్యాబ్లెట్స్ ఇచ్చావు కదా, ఆ షీటు కనిపించట్లేదు, ఒకసారి చూసి పెడతావా అని యమున అడుగుతూ ఉంటుంది. పదండమ్మ మీ ట్యాబ్లెట్స్ అక్కడే పెట్టాను చూపిస్తాను అని లక్ష్మి యమున వెనక వెళ్తూ సహస్ర వైపు చూస్తూ ఉంటే సహస్ర లక్ష్మికి వేలు ఊపుతూ ఉంటుంది. నీ సంగతి చెప్తాను, దొరుకుతావు మళ్ళీ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారికి కూడా ట్యాబ్లెట్స్ ఇవ్వటం కోసం లక్ష్మి విహారీ రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి, సారీ లక్ష్మి, నువ్వు వల్లే అత్తయ్య సహస్ర చేతుల్లో దెబ్బలు తింటున్నావు, అవమానాలు పడుతున్నావు అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ బాబు, మీరు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మదన్ వస్తాడు. రారా మదన్ అని చెప్పి విహారీ అంటాడు. ఒరే విహారీ, లక్ష్మి ఎలాంటి సమాధానం చెప్పట్లేదురా, లక్ష్మిని కనుక్కుని నువ్వే విషయం ఏంటో తెలుసుకో అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ప్లీజ్ లక్ష్మి, నీ భర్త గురించి ఆలోచించడం మానేసి పెళ్ళికి ఒప్పుకో లక్ష్మి అని చెప్పి మదన్ అంటాడు. లక్ష్మి తలదించుకుంటుంది. ఆ లక్ష్మికి చెప్తే ఎక్కట్లేదు అనుకుంటా మదన్, విహారీ బాబు కానీ లేకపోతే యమునత్తయ్య కానీ చెప్తే వింటుందేమో. అయినా యమునత్తయ్య లక్ష్మికి వార్నింగ్ ఇచ్చిందంట, రేపటికల్లా లక్ష్మి భర్త ఎవరో చెప్పాలంట, లేకపోతే అత్తయ్య చనిపోతానని చెప్పిందంట. మరి అత్తయ్య చావును చూస్తుందో తన భర్త గురించి చెప్తుందో చూద్దామని చెప్పి సహస్ర మదన్కి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ ప్రాణాలతో చెలగాటం ఆడకు లక్ష్మి, చెప్తే నీ భర్త గురించి చెప్పేసి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ విని విహారీ కోపంగా రూమ్లో నుంచి బయటికి వెళ్తాడు. ఇక లక్ష్మి కూడా విహారీ వెనకే వెళ్తూ ఉంటే, ఒసే లక్ష్మి, నీకు ఎన్నిసార్లు చెప్పానే బావకు దగ్గర వద్దని, బావకు ట్యాబ్లెట్స్ ఇవ్వటమని ఏదో ఒక వంక పెట్టుకుని బావ రూమ్లోకి వస్తూనే ఉంటావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర, లక్ష్మిని ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు? విహారీ అలాగే యమున పెద్దమ్మ లక్ష్మిని ప్రేమగా చూస్తున్నారు, అందుకే వాళ్ళపైన లక్ష్మి ప్రేమ చూపిస్తున్నట్టుంది, అందులో తప్పేముంది అని చెప్పి మదన్ అంటాడు. లక్ష్మి చేస్తున్న తప్పేంటో నీకు అర్థం కావట్లేదు మదన్, లక్ష్మి ఎవరి జీవితం నాశనం చేస్తుందోనని భయంగా ఉంది అని చెప్పి సహస్ర అంటుంది. లక్ష్మి గురించి నువ్వు అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు, లక్ష్మి బిహేవియర్ లక్ష్మి ఏంటో ఈ వన్ మంత్ నుంచి గమనిస్తూనే ఉన్నాను సహస్ర అని చెప్పి మదన్ అంటాడు. పిచ్చోడా, నువ్వు వన్ మంత్ నుంచి గమనిస్తున్నావు, అది ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా కనకం, ఎలా ఉన్నావు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. కూడా బాగానే ఉన్నామమ్మా, మీరు బాగుంటే బాగున్నట్టే. అవును, అల్లుడు గారు ఎలా ఉన్నారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఆయన కూడా బాగానే ఉన్నారు నాన్న అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమయ్యా మాట్లాడతాను ఇలా ఇవ్వయ్యా అని చెప్పి గౌరీ ఆదికేశవుల నుంచి ఫోన్ తీసుకుంటుంది. కనకం ఎలా ఉన్నావే అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తుంది. బాగానే ఉన్నానమ్మా, మీరెలా ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కూడా బాగానే ఉన్నామే అని గౌరీ చెప్తూ ఉంటుంది. అమ్మ నాన్న టైంకి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారా?
నాన్న ఆరోగ్యం బాగుందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆయనకేమైందే, గుండ్రాయిలా ఉన్నాడు, నిన్ను మొన్న హైదరాబాద్లో చూసినప్పటి నుంచి గుర్రంలా పరిగెడుతున్నాడని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, మొన్న రాత్రి నువ్వు పడుకున్నావంట, అల్లుడి గారికి ఫోన్ చేశాను, నువ్వు పోలీస్ స్టేషన్ ఎదురుగా ధర్నా చేస్తున్నావు కదా, ఇప్పుడు అల్లుడు గారు బాగానే ఉన్నారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు ఏంటి ఆ గొడవ అని గౌరీ అడుగుతూ ఉంటుంది. అసలు ఏంటి ఆ గొడవ అని గౌరీ అడుగుతూ ఉంటుంది. కొంతమంది పోలీసు వాళ్ళు డబ్బుకి కకృతి పడి ఆయన అలా చేశారులే అమ్మా, అయినా ఆయన సేఫ్గానే ఇంటికి వచ్చారు, ఇప్పుడు సంతోషంగానే ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమెరికా వెళ్ళిపోయారమ్మా కనకం అని గౌరీ అడుగుతూ ఉంటే ఆ రోజే వచ్చేసామమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి రూమ్లోకి వస్తూ ఉంటుంది. గౌరీకి సహస్ర మాట వినిపించి కనకం ఎవరే మాట్లాడేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పక్కింటి అమ్మాయి వస్తుందమ్మా, మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక గౌరీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అమెరికాలో కూడా పక్కింటి అమ్మాయిలు ఇలా పిలుస్తారా, ఇలా వస్తూ ఉంటారో పక్కింటికి ముచ్చట్ల కోసం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సహస్రమ్మ ఇలా వచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా వసుధ పిన్ని నీకు ఎందుకు డబ్బులు ఇచ్చిందో చెప్పవే అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఏదో కావాలంట, షాప్కి వెళ్ళి తీసుకురమ్మని అడుగుతున్నారని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నిజమేనమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది సరే కానీ ఈరోజు ఉదయం ఆఫీస్కని బావతో కలిసి బయలుదేరావు, మధ్యలో పానీపూరి కోసం ఆగారంట, నువ్వు బావ పానీపూరీలు తింటున్నారంట, చట్టపట్టాలేసుకుని తిరుగుతున్నారంట, నిజమేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మకు తెలిసి అడుగుతుందా లేకపోతే అనుమానంతో అడుగుతుందా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వస్తాడు. ఏంటి సహస్ర అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఉదయం నువ్వు లక్ష్మి ఆఫీస్కని బయలుదేరారు కదా, అప్పుడు నీతో పాటు ఎవరో అమ్మాయి పానీపూరి తింటుందంట, ఫ్రెండ్స్ చూసి ఫోన్ చేశారు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర ఫ్రెండ్స్ లక్ష్మిని చూసేశారా అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి బావ అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు, నీతో పాటు ఎవరో అమ్మాయి పానీపూరి తింటుందంట, కొబ్బరి బొండం తాగుతుందంట, నువ్వే నా సహస్ర అని ఫోన్ చేశారు. కాదు అని చెప్పాను బావా, నీతో పాటు పానీపూరి తిన్నది కొబ్బరి బొండం తాగింది ఈ లక్ష్మీనేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ భయపడుతూ ఉంటారు. సహస్ర దాన్ని గమనిస్తుంది. వెంటనే తన దగ్గర ఉన్న గన్ను తీసుకుని లక్ష్మికి గురిపెడుతుంది. వసే లక్ష్మి, నిజం చెప్పవే, బావతో కలిసి పానీపూరి తిన్నది నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర ఒకవేళ లక్ష్మి తిన్నదే అనుకో, అందులో తప్పేముంది అని చెప్పి విహారీ అంటాడు. తప్ప తప్పున్నారు బావ, ఏంటి అలా మాట్లాడుతున్నావు? పరాయి మగాడితో కలిసి చట్టపట్టాలేసుకుని తిరగటం తప్పు కదా బావా? వేరే అబ్బాయితో తిరుగుతుంటే నువ్వు చూస్తూ ఉంటావా? నిజం చెప్పవే లక్ష్మి అంటే నువ్వు బావతో కలిసి పానీపూరి తిన్నావన్నమాట, కొబ్బరి బండం తాగావన్నమాట, నువ్వు ఆఫీస్ అని చెప్పి వెలగబెడుతున్న కార్యం ఇదన్నమాట, నిన్ను బ్రతకనివ్వనే బ్రతకనివ్వనని చెప్పి సహస్ర గన్ను తీసుకుని లక్ష్మి తలకు గురి పెడుతుంది. సహస్ర నువ్వు ఆవేశంలో ఉన్నావు, అర్థం చేసుకో అని చెప్పి విహారి అంటాడు. ఎన్నిసార్లు అర్థం చేసుకోమంటావు బావా అని చెప్పి సహస్ర గన్ని షూట్ చేయబోతూ ఉంటే విహారి లక్ష్మిని పక్కకు లాగేస్తాడు. ఇక దాంతో సహస్ర షూట్ చేసిన బుల్లెట్ విహారికి తగులుతుంది. విహారికి రక్తం వస్తూ ఉంటుంది. బావా బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. విహారి బాబు విహారి బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది. యమునమ్మ వసుదమ్మ అందరూ రండి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక విహారికి రక్తం కారుతూ ఉండటం చూసిన యమున విహారికి ఏమైంది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బుల్లెట్ తగిలింది యమునమ్మ, విహారి బాబుని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఒరే మదన్ త్వరగా రారా, విహారీని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి యమున అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.